హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు గింజ చిక్కుడుకాయ ఇగురు రెడీ అయ్యింది. ఇది ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ గింజ చిక్కుళ్ళు ఈ సైడు ఆ సైడు ఇలా గోర్లు తీసేసుకోవాలి. మేము ఇవి గోరులు అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవి ప్రతి చిక్కుడుకాయ కూడా ఇలా చూసుకోవాలండి, ఎందుకంటే ఈ చిక్కుడుకాయలో పురుగులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. గింజ చిక్కుడుకాయ అంటారు ఇది. ఈ గింజ చిక్కుడుకాయలో పురుగులు ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ ఇలా శుభ్రంగా తీసుకొని మనం వేరే గిన్నెలో వేసుకోవాలి. ఇదే చిక్కుడుకాయ ఇంకో చిక్కుడుకాయ ఉంటుంది. ఆ చిక్కుడుకాయ అయితే ఇలా తీసుకోవసరం లేదు, ఎందుకంటే ఆ చిక్కుడుకాయకి పురుగు ఉండదు. ఇవ్వండి ఒక గిన్నెలో వేసుకుని చూసారా, ప్రతి చిక్కుడుకాయ కూడా ఇలా తీసుకుని చూసుకోవాలి. చూసారా ఎలా డివైడ్ చేసానో మొత్తం. వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసి శుభ్రంగా కడగాలి. ప్రతి కూరగాయలో కూడా సాల్ట్ వేసుకోవాలండి. వేరే బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని రెండు స్పూన్లు, కొంచెం పావు స్పూను జీలకర్ర వేసాను. ఈ జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుని, ఈ ఉల్లిపాయల్లో కూడా నేను సాల్ట్ వేసి కడుగుతానండి. చూసారా చక్క తెల్లగా ఎలా ఉన్నాయో. మనం సాల్ట్ వేసుకుని కడగాలి ప్రతిదీ కూడా. కళ్ళుప్పు ఇప్పుడు ఒక్క స్పూన్ ఉంటుంది, ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం మనం. గ్యాస్ హైలోనే పెట్టాను. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చిక్కుడుకాయలు వేసుకుందాం. ఒక స్ట్రైలో వేసుకున్నాను నేను, వాటర్ అంతా ఓడిపోటాకి. వాటర్ ఓడిపోయింది. ఈ చిక్కుడుకాయ ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ ఫ్రైలో వేసుకోవాలి. వేసుకుని మనం గ్యాస్ హైలో పెట్టుకుని ఒక్క నిమిషము మనం బాయిల్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ చిక్కుడుకాయలో వాటర్ వస్తుంది కదా. ఇప్పుడు పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసాను. అలాగే రెండు టమాటాలు నిలువుగా సన్నగా తరిగి పెట్టుకుని గింజలన్నీ తీసేసాను. చూడండి గింజలు లేకుండా, ఎందుకంటే ప్రతి కూరలో కూడా మనం టమాటా లేకుండా కూర చేసుకోం కాబట్టి ఈ గింజలు తీసేసుకుంటేనే మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది గింజలు తీసేస్తే. ఇప్పుడు దగ్గరకు పడిన చూడండి చిక్కుడుకాయ. ఇప్పుడు ఒక స్పూను పసుపు, ఒక పెద్ద స్పూను కారం వేసుకుందాం. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కదా, ఇది చికెను మటను అలా అయితే ఎక్కువ కారం వేసుకోవాలి, కానీ కాయగూరలో కొంచెం తక్కువ వేసుకుంటేనే మంచిది. కొంచెం ఒక పావు లీటర్కి వాటర్ పోసాను. ఇప్పుడు ఇది బాయిల్ అయ్యే వరకు ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. అదిగోండి మూత పెట్టి తీసాను. ఇప్పుడు రెడీ అయిపోయింది కర్రీ. నా వీడియోలు చూసి లైక్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thanks అండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుని టేస్ట్ చేద్దాం. Thank you friends.